నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వివాహము జతపరచబోతున్న ఈ బిడ్డలు రండి, దగ్గరికి వచ్చే పెండ్లి కుమార్తె తల్లి, అదేవిధంగా వారి చిన్నాన్న, వారి యొక్క పెద్దమ్మ వారు ఇక్కడ ఉంటారు. అదేవిధంగా చిన్నారావు యొక్క అన్నయ్య వదిన, అన్నయ్య వదిన కానీ మరి ఎవరైనా పెద్దలు దగ్గరలో ఉండడానికి ప్రయత్నించి. సత్యబాబు గారు మీ మిస్సెస్, ఓకే, ఒక నిమిషం కంగారు పిలుస్తాను. ఈ పరిశుద్ధ ఈ చిన్నారావుని అదేవిధంగా సావిత్రిని జతపరచబడ్డానికి నేను సిద్ధంగా ఉన్నాను. వీరిరువురు జతపరచబడకూడదని న్యాయపరమైన హేతు ఏదైనా ఉంటే, వీరిద్దరూ జతపరచకూడదని న్యాయపరమైన హేతు ఏదైనా ఉంటే, ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులు ఎవరైనా వారి కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా న్యాయపరమైన హేతు ఏదైనా ఉంటే తగిన హేతువు చూపించి ఈ వివాహాన్ని ఆపవచ్చు. ఈ వివాహము జరగడానికి ఎటువంటి ఆటంకం లేనప్పుడు మరి ఇది మూడవ వివాహ ప్రకటన. దేవుని బిడ్డారా, ఈ వివాహ ప్రకటనకి నేను ముందుకు వెళ్తా ఉన్నాను. మరి వివాహాన్ని చేయబోతున్నా దేవుడు జతపరిచినటువంటి వారిని మీరు విడగొట్టకూడదు, వేరు చేయకూడదు అని బైబిల్ సెలవిస్తుంది. ఏదైనా ఈ వివాహానికి ఆటంకం ఉంటే ముందుగా తెలియచేయవలసిందిగా దేవుని నామమును బట్టి ప్రేమతో తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో దయచేసి గమనించండి. ప్రమాణాల గురించి కొన్ని విషయాలు సహోదరుడు చిన్నారావుని అదేవిధంగా సహోదరి సావిత్రిని అడుగుతాము. సావిత్రి అను ఈ స్త్రీని వివాహం చేసుకొనుటకు దేవుని ఎదుట సమ్మతించుచున్నావా?
సమ్మతించుచున్నాను.
ఈమెను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖముల యందు సంరక్షించి మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలము ఇతరులను ఎవరిని ఆశింపక ఈమెతో కాపురం చేయుదువా? కాపురం చేయుదువా?
చేసేదను.
కాపురము ఎవరితో?
చేసేదను. మా మిసెస్ అయిన సావిత్రి.
దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ పురుషుణ్ణి అంటే చిన్నారావుని నీ భర్తగా స్వీకరించి దేవుని నియమం చొప్పున పరిశుద్ధ గృహస్థు మార్గమందు జీవించెదవా? జీవించెదవా?
జీవించదా.
జీవించెదను. ఈయనను ప్రేమించి ఆదరించి ఘనపరిచి సుఖదుఖముల యందు సంరక్షించి మీరిద్దరూ బ్రతికి ఉన్నంత కాలం ఇతరులను ఎవరిని ఆశింపక ఈయనతో కాపురం చేయుదువా?
ఈయనతో కాపురం చేయుదువా?
ఈయనంతో కాపురం చేయుదుగా.
చేస్తావా?
చేస్తాను.
చేస్తాను. ఎవరితో? ఎవరితో? చిన్నారావు గారితో. చిన్నారావు గారితో చెప్పు.
చిన్నారావు గారితో.
ఆ దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టి ఆ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ స్త్రీని లేకపోతే బాధ్యత కలిగినటువంటి ఆయన ఈయనకి కుమారుడిగా, భర్త, భార్యగా ఇవ్వడానికి ఎవరైతే ఇవ్వబోతున్నారో దయచేసి ముందుకు రావాల్సిందిగా దేవుని నామం బట్టి. ఈ యొక్క కుమార్తె యొక్క బాధ్యతలన్నీ భర్తకు ఎవరైతే అప్పగించబోతున్నారో తల్లిదండ్రులు పైకి రండి. బాధ్యతను తీసుకోబోతున్న కుటుంబం సత్యబాబు గారు దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా దేవుని నామం బట్టి తెలియజేస్తాం. అమ్మ, మీరు భార్య భర్తలు ఉన్నారు, మీ భార్యను పిలవండి. రండి, వదిన కూడా రమ్మని ఉందండి, ముగ్గురు రండి. ఇటు వచ్చి, అటు నుంచి బైబిల్ తీసుకో ఒకసారి. దేవుని స్తోత్రం. కుడి చేయి ఏది నాన్న? కుడి చేయి.
వద్దురా.
పట్టు, చేయి పట్టు. చేయి పట్టు.
ఏ, ముందుకెళ్దామా? ముందుకెళ్దామా? వెళ్దామా? అక్కడ పద. జాకెట్ పట్టు. అక్కడ.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. చిన్నారావుకి నాయన తన కుమార్తె సావిత్రి యొక్క బాధ్యతలను అప్పగిస్తూ ఒక అయ్య చేతిలో, తన భర్త చేతిలో ఈ దినాన్న పేరు నాయన ఈ దినాన్న చేయి పెడుతూ ఉన్నారు. ప్రభు, ఇంతవరకు నాయన సావిత్రి బాధ్యతలు వారి తల్లిదండ్రులైనటువంటి వారు భరించారు. ఇక దినాన్న నుంచి, ఈ దినాన్న నుంచి చిన్నారావు యొక్క తల్లికి, చిన్నారావు యొక్క అన్నయ్య వదినికి, చిన్నారావుకి ఈ బాధ్యత అప్పగిస్తున్నప్పుడు బాధ్యతలు అప్పగించబోతున్న కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తూ, బాధ్యతలు స్వీకరిస్తున్న కుటుంబం మీ చిత్తానికి లోబడి ఈ వివాహ బంధానికి విధేయత చూపించి నేను బాధ్యతలు తీసుకోబోతున్న నేను కుటుంబం ఆ బిడ్డకు ఎటువంటి లోటు లేకుండా ఈ దినము మొదలుకొని తను బ్రతికున్నంత వరకు చిన్నారావు కానీ, తన తల్లి గారు కానీ, తన కుటుంబ సభ్యులందరూ ఆ బిడ్డని ప్రేమించి, పోషించి, సహకరించి మీ చిత్తమును చేయుటకు మీరే సహాయం చేయమని బాధ్యతలు అప్పగిస్తున్న బిడ్డల్ని, తీసుకోబోతున్న బిడ్డలను మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. నన్ను నాతో కలిపి చూడు. మనందరం కూడా తను ప్రమాణాలు చేసే ముందు తన యొక్క వేలు తీసి చిన్నారావు తన భార్య అయినటువంటి సావిత్రిని మనం కూడా చూద్దాం. చాలామంది చూడలేదు మీరందరూ. చిన్నారావు చాలాసార్లు చూసి ఉంటాడు, కానీ మనం కూడా చూద్దాం. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో పెళ్లి పాటలు ఎవరైనా పాడగలిగిన వాళ్ళు ఉంటే ఇక్కడ మౌత్ ఒకటి ఇస్తాను మీకు. చిన్న చిన్న కోరస్ పల్లవి నాకు అందించండి. ఎవరైనా ఒక పల్లవి ఒక వచనం పాడేవారు ఉంటే ఈ సమయంలో వేలు తీయిస్తూ ఉండగా చిన్నారావు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
నాకేమొచ్చమ్మా అన్నీ అంటారు.
పిల్ల బాగుంది.
దేవరని దీవెనలు దారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారకలో. దేవరని దీవెనలు
దేవునికి స్తోత్రం. సావిత్రి తాలూకా సేవకులు వచ్చారని చెప్పారు. దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా సంతల నుంచి పాస్టర్ గారు వచ్చారట. ఎవరు వచ్చారో వేదిక మీదకి రావాల్సిందిగా దేవుడు. సావిత్రి తాలూకా పాస్టర్ గారు. నాన్న, అయ్యా పాస్టర్ గారు వచ్చారు ఎవరైనా? రాలేదండి. ఓకే, దేవుని స్తోత్రం. ఎవరన్నా వచ్చి ఉంటే దయచేసి పాస్టర్ గారైనా మీరు? పాస్టర్ గారండి, రండి బ్రదర్. పాస్టర్ గారేనా? రండి రండి రండి, పర్లేదు రండి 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 పాస్టర్ గారు రండి. ఓకే.
కాదు.
చిన్నారావు అను నేను, నాతో కలిసి చిన్నారావు అను నేను,
చిన్నారావు అను నేను,
సావిత్రి అను నిన్ను,
సావిత్రి అను నిన్ను
నా భార్యగా స్వీకరించి, ఇది మొదలుకొని, మరణము వరకు, మనలను
నా భార్యగా స్వీకరించి, ఇది మొదలుకొని, మరణము వరకు, మనలను ఎడబాపు వరకు, దేవుని
ఎడబాపు వరకు, దేవుని పరిశుద్ధ నియమం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించి, నా జీవిత కాలమంతయు, నీ ఎడల, నమ్మకముగా నుందునని, దేవుని ఎదుట, సంఘం ఎదుట, ప్రమాణము చేయుచున్నాను.
పరిశుద్ధ నియమం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, నిన్ను ప్రేమించి, సంరక్షించి, నా జీవితకాలమంతయు, నీ ఎడల, నమ్మకముగా ఉండునని, దేవుని ఎదుట, సంఘము ఎదుట, ప్రమాణము చేయుచున్నాను.
ఆమేన్. సావిత్రి అని నేను, చిన్నారావు అని
సావిత్రి అని నేను, చిన్నారావు
మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి,
మిమ్మల్ని నా భర్తను స్వీకరించి, ఇది మొదలుకొని, మరణము మనలను ఎడబాలను
ఇది మొదలుకుని, మరణము మనలను ఎడబాపు వరకు, ఎడబాపు వరకు, దేవుని పరిశుద్ధ నియమం చొప్పున, మేలుకైనను, కీడుకైనను, కలిమి అందును, లేమి అందును, వ్యాధి అందును, ఆరోగ్యమందును, మీకు లోబడి, ప్రేమించి, సంరక్షించి, నా జీవిత కాలమంతయు, నీ ఎడల, నమ్మకముగా నుందునని, నీ దేవుని ఎదుట, ఈ సంఘం ఎదుట, ప్రమాణము
ఎడబాటును దేవుని పరిశుద్ధ నియమానుసారంగా, మేలుకైన, కీడుకైన, కలిమి, లేని, ఏదైనా, ఆరోగ్యమందును, మీకు లోబడి, ప్రేమించి, సంరక్షించి, నా జీవితకాలమందు, నీ ఎడల, నమ్మకముగా దేవుడు ఈ సంఘం ప్రమాణము
చేయుచున్నాను. ఆమేన్. దైవ సేవకులు ముందుకు వస్తే ప్రార్థన చేద్దాం. రండి దైవ సేవకులు రండి.
ఇద్దరా ఒకళ్ళండి? రండి. ఇందాక నుంచి మాకు పేరు చెప్పలేదు, ఏమనుకోమాకండి. దయచేసి వీరి ప్రమాణాల నిమిత్తమే దైవ సేవకులు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత మంగళసూత్రము దండల ఏర్పాటు ఉంటుంది. దయచేసి సిద్ధంగా ఉండండి.
ప్రార్థన చేద్దాం. అందరి కన్ను మూసినట్లయితే ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువానికి వందనాలయ్యా, మహిమగల దేవ మహోన్నతుడానికి వందనాలు, మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవానికి వందనాలు. ఇదిగో తండ్రి నైనా యా మొట్టమొదట ఆదన అవ్వమని ప్రభనైనా అయ్యనైనా నీ ఒక్కనైనా జతపరిచిన గొప్ప దేవానికి వందనాలు. ఈ సమయంలోనైనా జతపరిచే ప్రభనైనా శీఘ్ర ప్రమాణములు చేపించున్నారు ప్రభనైనా. ఇదిగో దేవ చిన్నారావును సావిత్రి ప్రభనైనా శివారు వరకు కూడా నీ నామమును బట్టి నీ మాటల్ని బట్టి శివారు వరకు క్షేమంగా బ్రతకడానికి నీ గొప్ప నీ కృపతోనైనా ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు వందనాలు దేవానికి స్తోత్రాలయ్యా. ముందుకున్న కార్యక్రమం అంతా కూడాను నీవేనైనా జ్ఞాపకం చేసి ముందుకు నడిపించమని యేసుని నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రమాణాల నిమిత్తమే దేవుని ఎదుట సంఘం ఎదుట చేయబడిన ఈ ప్రమాణాల నిమిత్తమే వారు బ్రతుకు దినములన్నీ కూడా నమ్మకంగా జీవించి దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తాం. మరి ఈరోజు సూచనగా అదేవిధంగా వధూవరులకు మరి సూచనగా ఉన్నటువంటి ఏదైతే మంగళసూత్రాన్ని మన దేశం యొక్క సాంప్రదాయం ప్రకారం అదేవిధంగా పూలదండను తీసుకురావాల్సిందిగా దేవుని నామాన్ని బట్టి తెలియజేస్తా ఉన్నాను.
పార్వతీ నగరం అనే గ్రామంలోన పరిశుద్ధ వివాహం జరుగుతుంది.
మంగళసూత్రం నిమిత్తమై స్థానిక పాస్టర్ గారు వచ్చి వేదిక మీద ప్రార్థన చేయవలసిందిగా దేవుని నామం బట్టి భగవాన్ దాస్ పాస్టర్ గారి యొక్క సతీమణి గారు పాస్టర్ గారిని ప్రేమపూర్వకంగా తెలియ చిన్న ప్రార్థన.
ఆమేన్.
ఈ మాటలు నాతో చెప్తూ మంగళసూత్రం. ఎన్ని ముళ్ళు వేస్తావు?
మూడు మూడు.
ఓకే, చిన్నారావు మంచి అనుభవం కలిగి ఉన్నాడు, ఎవరిని అడిగి వచ్చినట్టున్నాడు. దేవునికి స్తోత్రం. సావిత్రి ఓకేనా? నవ్వు. డన్. ఈ మాటలు చెబుతున్నప్పుడు వివాహ వెళ్ళబెట్టు అమ్మ. లేట్ ఎవరైనా ఉన్నారా? పాస్టర్ గారు ఒకసారి తాళి కట్టు. ఎత్తు, కొద్దిగా. ఇది ఎత్తు. పైకి ఎత్తు. ఫుల్ పైకి ఎత్తు. ఓకే. మొత్తం వివాహ సంబంధమైన ప్రేమకు నిబంధనకు గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకు నిబంధనకు గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
గట్టి.
కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. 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 కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం నీ సమయం అతి మధురం. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా.
ఫస్ట్ సావిత్రి ఓకే, సావిత్రి వేస్తావమ్మా? చప్పట్లు కొట్టాలి. సావిత్రి నవ్వటంలో మీరు చప్పట్లు కొట్టట్లేదు. పాస్టర్ గారు వాళ్ళు పెళ్ళికి వచ్చారా, డల్లుగా ఉన్నారండి అని చెప్తుంది. దేవుని స్తోత్రం. సావిత్రి నవ్వుతూ అటు తిరిగి చక్కగా ఓకే, చప్పట్లు కొడదాం, దేవుడి నామాన్ని మహిమపడదాం. పట్టుకో, అలా పట్టు.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బారుగా వేగమే దిగనిమ్ము. పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బారుగా వేగమే దిగనిమ్ము. పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగని దాసిలు విలయుచు సంపదలను సొంపుగా నింపుగా పెంపొందుచు సహింపున మీరు సుఖించుటకై. దంపతులు దండిగని దాసిలు విలయుచు సంపదలను సొంపుగా నింపుగా
ప్రార్థన చేసుకుందాం, తల వంచుకుందాం. మహోన్నతుడా, మీకు స్తోత్రాలు, మహాఘనుడా, మీకు వందనాలు. ఈ బిడ్డలిద్దరు చిన్నారావు, నాయనా నీ కుమార్తె సావిత్రి ప్రమాణాలు చేసుకుని, నాయనా నిబంధనకు గుర్తుకి ఉన్నటువంటి తాళిబొట్టు, నాయనా దండలు మార్చుకుని, ప్రభా మా దేశ సాంప్రదాయ ప్రకారం నాయనా మరి ఉంగరాలు మార్చుకుని, ఈరోజు వారిద్దరు ప్రేమకు చిహ్నంగా గుర్తులు పెట్టుకుని, నా భార్యని చిన్నారావు, నా భర్తని సావిత్రి ప్రమాణం చేయబడి జరిగినటువంటి కార్యక్రమాన్ని అంతా మీ చేతులకు అప్పగిస్తూ, మిమ్మల్ని స్తుతిస్తూ, వివాహంలో జరిగినటువంటి నియమ నిబంధనలు మీ చేతులకు అప్పగిస్తూ, జతపరచబడిన బిడ్డలు మీ పిలుపు వచ్చేంత వరకు లేదా మీ రాకడ వచ్చేంత వరకు వారి వివాహ వ్యవస్థ బలంగా మీకు మహిమకరంగా జరిగించమని మిమ్మల్ని స్తుతిస్తూ ఈ ప్రార్థన యేసు నామమున అడిగినాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో చిన్న సంతకాల కార్యక్రమం ఉంది, దయచేసి కూర్చో, కూర్చో, ఒక్క నిమిషం.